Okay sir.
రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు ఒక మరో సంచలనాత్మకమైన వేరుశెనగ క్షేత్రంలో ఉన్నాము. ఇక్కడ నా వెనక సైడు ఉన్న వేరుశెనగ ప్రదర్శన క్షేత్రం ధార్వాడ యూనివర్సిటీ, దక్షిణ భారతదేశంలో కర్ణాటక రాష్ట్రంలో ఉన్నటువంటి ధార్వాడ అగ్రికల్చర్ యూనివర్సిటీ వారు 2019 సంవత్సరం DH 256 అనే వేరుశెనగ రకాన్ని విడుదల చేశారు. అది కర్ణాటక ప్రాంతమంతా చాలా సంచలనాలు రేకెత్తించింది. అంటే అధిక దిగుబడులతో రైతులకు చాలా సహాయకారిగా ఉంది. అయితే మన అనంతపురం జిల్లా, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అనంతపురం జిల్లా వేరుశెనగ ప్రసిద్ధి. అనంతపురం జిల్లా వేరుశెనగ ప్రసిద్ధి అయినందువల్ల మనం కదిరి 1812 వేరుశెనగ రకాన్ని వేసుకుంటున్నాము. అయితే కదిరి వేరుశెనగ పరిశోధనా స్థానం నుంచి విడుదలైనటువంటి కదిరి లేపాక్షి రకానికి DH 256 వేరుశెనగ రకానికి చాలా వ్యత్యాసాలు ఉంటాయి. డిహెచ్ వేరుశెనగ రకం మీరు చూస్తున్నారు. ఈ వేరుశెనగ పొలం చాలా తక్కువ సీడ్ రేటుతో వేసుకోగలిగితే మంచి దిగుబడులు సాధించవచ్చు. ఇది DH 256 రకం ఖరీఫ్కి విడుదల చేశారు ధార్వాడ యూనివర్సిటీ వారు. ఇది రబీకి వేశారు. ఇక్కడ ఈ ఫీల్డ్ రైతు ఒక అభ్యుదయ ఆదర్శ యువ రైతు, ప్లస్ ఆయన వ్యవసాయ పట్టభద్రులు, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. వారి పొలంలో వేసుకున్నారు, ఖరీఫ్లో వేసుకున్నారు. తర్వాత అదే విత్తనాలని మల్టిప్లికేషన్ చేసుకుని రబీలో వేశాడు. డిసెంబర్ 20వ తారీఖు సోయింగ్ చేశారు. చూడండి, ఇది యాక్చువల్గా తక్కువ సీడ్ రేట్ వేశారు, అంటే 75 కేజీలు సీడ్ రేట్ వేశాడు. ఇప్పటికి 108 రోజులైంది. ఒక్కొక్క చెట్టు 15 నుంచి 20-30 బ్రాంచ్ల వరకు వచ్చింది. పాడ్స్, మెచ్యూరిటీ పాడ్స్ దాదాపుగా 35 నుంచి 40-45 దాకా ఉన్నాయి. ఫోలియేజ్ చూడండి, ఫోలియేజ్లో ఎటువంటి డిసీజ్ కానీ లేదు. అంటే మనం సహజంగా వేరుశనగకి సర్కోస్పోరా ఆకుమచ్చ తెగులు, తుప్పు తెగులు, ఇవన్నీ ఫోలియర్ డిసీజెస్ అంటాము. ఈ ఫోలియర్ డిసీజ్ని బాగా రెసిస్టెన్స్ అనమాట ఇది. దాంతోపాటుగా soil borne diseases, stem rot, root rot ఇలాంటివి కూడా సహజంగా వేరే పాత రకాలకు వస్తాయి, ఈ రకానికి రావు. అన్నిటికీ మించి ఇది ఏమంటారంటే వర్షాభావాన్ని బాగా తట్టుకుంటుంది. అంటే తక్కువ వర్షపాతం వచ్చినా కూడా ఈ పంట నమ్మకంగా మనకు పంటనిస్తుంది. మన అనంతపురం జిల్లాలో వివిధ ప్రాంతాల్లో చాలామంది రైతులు సాగు చేశారు. చాలామంది కల్తీ విత్తనాలు వేసుకొని నష్టపోతున్న రైతులకు ముఖ్యంగా ఈ వీడియో తెలియజేస్తుంది. మంచి రకాలు అంటే మనం ఏ జాతి విత్తనాలు వేస్తున్నాము, ఆ విత్తనాల పేరేంటో ఖచ్చితంగా తెలిసి ఉండాలి. అప్పుడు మనం మంచి దిగుబడి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఒక జాతి విత్తనాలు వేసి ఇంకో 10, 15 జాతి విత్తనాలు ఆ పొలంలో ఉంటే అడ్మిక్చర్స్ అంటారు, అంటే కల్తీలు కేలీలు అంటారు. తద్వారా దిగుబడులు రావు. ఇప్పుడు ఈ వెరైటీకి దోమ రాదు, తెగులు రాదు, మచ్చ తెగులు రాదు, సాయిల్ బార్న్ డిసీజ్ రాదు, దోమ తక్కువగా ఆశిస్తుంది, పురుగు తక్కువగా ఆశిస్తుంది అనుకుందాం. అనుకోవటం కాదు, ఖచ్చితంగా ఇది అటువంటి వెరైటీని. అయితే ఇందులోకి ఏమైనా కేలీలు కలిసాయి అనుకుందాం, దానికి దోమపోటు, పురుగులు, తెగులు వచ్చాయనుకోండి, దాని రోగాలన్నీ వచ్చి బ్రష్ పట్టి సేనంతా గలీజ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని కల్తీ లేని నాణ్యమైన స్వచ్ఛమైన ఒకే జాతి మొక్కల్ని ఒకే విత్తనాలను మనం వేసుకుంటే లబ్ధి పొందుతాము అనే ఉద్దేశంతోనే ఈ వీడియో మీకు తెలియజేస్తున్నాం. ఇది DH256 అనే వెరైటీ చాలా సంచలనాలు రేకెత్తిస్తుంది. దాదాపుగా 40-50 బ్యాగుల దాకా రైతు ఖరీఫ్లో సాధించాడు. ఈ ఫీల్డ్ కూడా ఆల్మోస్ట్ 35 పైన ఎకరాకు వచ్చే అవకాశం ఉంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఇక్కడ బోరు ద్వారా కొద్దిగా ఇన్కన్వీనియన్స్ వాటర్ ఏర్పడింది. వాటర్ కొద్దిగా లాగింగ్ అంటే ఈ రైతు వాళ్ళ పక్క పొలంలో నీడ్ అవసరం ఏర్పడింది. అక్కడి నుంచి ఇక్కడికి వేసుకోవాలంటే ఇబ్బందిగా ఉండి కొద్దిగా నీళ్లు పెట్టే.